ఎందుకు ఫస్ట్ మాట్లాడతాం అని చెప్తున్నా ఎందుకు అవసరం నీకు మా ఇంట్లో ఎవరు ఎందుకు వస్తున్న బ్రో ఏమైంది ఏమైంది ఏమైంది

రానీ ఏదో కొడ మాట్లాడతావా దూరం గంది వీడియో పో దూరం గంది ఏయ్ యూట్యూబ్ వీడియో ఫోన్ ఫస్ట్ నల్లు చేయనికి రాలే అమ్మాయిని విల్బిని విల్పి మాట్లాడతాం అర్థమవుతుందాబిందామాయి వస్తే మాట్లాడారు మా సంగతి కాదండి ఎందుకు ఎవరు ఫస్ట్ అమ్మాయిని విడిపి అర్థమవుతుందా నాటకం ఫస్ట్ అమ్మాయిని

నువ్వే నా తమ్ముడా మీ తమ్ముడు అయితే ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి దొంగ ఎందుకు పోలా ఫోన్ ఎందుకు చెప్పారా ఫోన్ ఫోన్ ఇస్తా అమ్మాయిని నువ్వు ఎంత మళ్ళీ ఫోన్ తీసుకొని వాళ్ళ దోస్తు చార్జ్ చేసింది టెస్ట్ చేసిందాన్ని అందుకో నేను ఏమంటాను నిన్న నాతో ఫోన్ లో మాట్లాడినవారు అన్నా నువ్వు నిన్న నువ్వు మాట్లాడతాడు అమ్మాయిని పసు అమ్మాయినిపి మాట్లాడుతున్నా అదేనాడ మాట్లాడదాం ఎందుకు చేతిస్తున్నాను అర్మయూ మరి ఎందుకు చేతిస్తున్నా అర్మీయ அம்மா அரே மாட்டோம் யூடூப் యూట్యూబ్ లో మీడియా మొత్తం హల్చల్ చేసిన మొత్తం రోబులు చేసింది మంచి అరే అవునా అందుకొరకు మాట్లాడదాం చెప్తున్నా తీసుకుని పోయి మాట్లాడు మాట్లాడదాం

ఎవరుస్తా పిలిస్తే దెబ్బలు తిని పోతా పిలిపిస్తేనే పోనీస్తాను అర్థమైనా అదే పోయి మాట్లాడు పిలిపిస్తే పనిస్తాను పోయి మాట్లాడుతున్నా

మాట్లాడే తప్పకే ఇదేనా అయితే ఒక మాట వెళ్తున్నాం

அரேடுக்கோட்டா கட்டமா அப்போ అక్క ఇట్లా చార్జ్ అక్క చార్జ్ చేయలేదు మా అక్క ఫోన్ లెక్క మేము పిల్లనే చార్జ్ చేసింది అదే అన్న

ఎందుకు వస్తున్నావు నువ్వు చేసి నువ్వు మీరే తీసుకున్నారని చెప్పి తీసుకున్నావు అందుకే నువ్వు నువ్వు ఛార్జ్ చేసినా చెప్పినా చేసిరా చెప్ప అదే స్టార్ట్ చేయని చేయని నీ క్యారెక్టర్ చూడ నీకు చేసింది ఇప్పుడు ఏమంటున్నారు ఎందుకు ఏమవసరం నీకు మా ఇంట్లో అందరు తెలిసింది ఎందుకు వస్తుంది పచ్చిందేనా నువ్వు ఆ ఫోన్ తీసుకొని చార్జ్ చేసి మీ తప్పు అవుతుందా ఎవరు ఎవరు ఆమె అవుతుంది ఫస్ట్ ఆమెకు కూడా ప్రాబ్లం అవుతుంది

కొంచెం కొంచమాకు ఉందా అరే అరేంటే రోడ్డు మీద బజార్లో పంచాయతీ కట్టేది ఇంకొక ఆ నిజా మా ఇద్దరు మా ఫ్యామిలీ వచ్చి మా ఫ్యామిలీ అడుగుతారు ఏంటి మీకు కొడుకుట్లేస్తున్నాను అడుగుతారు మరి చేసింది తప్పుగా మరి నువ్వు సారి చెప్పుకోవాతాడు అని చెప్తాడు కూర్చున్నా చెప్తున్నాడు బాబు చెప్తే సారి చెప్పిస్తావు అమ్మాయి తప్పు ఉంది మనం తప్పు ఉంది మధ్యలో తప్పు లేదా తప్పు అమ్మాయి ఫోన్ తీసుకొని తీసుకొని చార్జ్ చేసింది అమ్మాయి తీసుకొని ఫోన్ అదే ఫోన్ గుర్తున్నాయర్ గా చెప్తా ఇప్పుడు ఆయన గుర్తున్నావు అని బాధ చెల్లెని తెచ్చిరాని మాకు కూడా బాధ నేను ఏమంటున్నా ఇగో మేము యూట్యూబ్ లో పెట్టినాం మేము ఇది చేసినాం అంటే మేము చేసే పనే అది మా దగ్గరకు వస్తే ఏదైనా నేను మా దగ్గరకు వస్తే ఏదైనా అది చేస్తాం ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల ఆడు మీ వాడు చేసినందుకు మా ఇంట్లో ప్రాబ్లం అయింది వీళ్ళ ఇంట్లో ప్రాబ్లం అయింది అయింది అది అది కాకుండా వాడు ఆ ఫోన్ గుంచుకోకుండా చేస్తే అయిపోతుంది నేను రాత్రికి నీకు ఫోన్తో ఫోన్ లో మాట్లాడినా కదా నువ్వే నాన్నతో మాట్లాడి ఏమన్నా ఫోన్ తెచ్చి ఇచ్చారా ఎందుకు అవసరం ఆరా పెద్దది చేసుకుంటావారా

இப்படி நேம்க்கு சாரி சாரி சரி சாரி அட்டப்ப மனம் கூட சாரி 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 అందరి సైడ్ నుంచి ఆ వీడియో కూడా డిలీట్ చేయనా మొన్న డిలీట్ చేయాలా

నాకు ఒక్కటి చెప్పు అన్నిట్లా మీరు మీ ఓడి చేసింది కరెక్టారా మాట మాట్లాడతా నీదేనా అలా ఓపిక పడుతుంటే మనిషికి రెచ్చగొడుతున్నా చెప్పుడు మీ ఓడి తప్పు చేసి వీడియో పెట్టేసి అందరు తెలిసిపోయి ఇంకొకసారి నెక్స్ట్ టైం ఓడి చేయరా అక్క అర్థమైనా